నమస్తే, welcome to Studio4 News.
Police అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సైబరాబాద్ కమిషనరేట్లోని జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఈ నెల 18వ తారీఖు రోజు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తలసేమియా ద్వారా ఆ వ్యాధి వల్ల ఇబ్బంది పడుతున్న చిన్నారులకి రక్తాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపును కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నిమ్స్ హాస్పిటల్కి ఎవరైతే రోడ్ యాక్సిడెంట్లలో గాయపడినటువంటి యువకులకు అందించడానికి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 300 యూనిట్ల రక్తాన్ని సేకరించే ఉద్దేశంతో ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికోసం ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి జీడిమెట్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ద్వారా ఒక ఆన్లైన్ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ తీసుకోవడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని వారి ద్వారా రక్తాన్ని సేకరించడం జరుగుతుంది. అలాగే వారి యొక్క ఫోన్ నెంబర్స్, వారి యొక్క బ్లడ్ గ్రూప్ అంతా ఒక డైరెక్టరీ మెయింటైన్ చేసి భవిష్యత్తులో కూడా ఎవరికైనా రేర్ బ్లడ్ గ్రూప్ అవసరం అనుకుంటే ఆ కన్సర్న్ పర్సన్స్ని కాంటాక్ట్ చేసి వారికి కూడా రక్తం అందించే ఒక సదుద్దేశంతో సిపి గారి అనుమతితో డీసీపీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల 18 రోజు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాలు పంచుకొని ఒక వ్యక్తి రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. మనము డబ్బులు పెట్టి కొనలేనిది కేవలం రక్తం మాత్రమే. కృత్రిమంగా ఉత్పత్తి చేయలేని వస్తువు కూడా రక్తమే. ఆ రక్తాన్ని మనం ఇవ్వడం వల్ల మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఒక లైఫ్ను కాపాడడం వల్ల అయితే. దీనికోసం ముఖ్యంగా ఫస్ట్ టైం ఎవరైతే బ్లడ్ ఇస్తున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వారికి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జీడిమెట్ల ప్రాంత ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ గడ్డం మల్లేష్, ఇన్స్పెక్టర్ జీడిమెట్ల.